శ్రీగురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారము. మూడు రోజుల్లో ముప్పై లక్షలు తెచ్చిపెట్టిన కళ్ళు ఉప్పు పరిహారం ఇది. ఎన్నో లక్షల మంది కుటుంబాలని కాపాడిన పవర్ఫుల్ తాంత్రికం అని చెప్పబడుతోంది. ప్రతిరోజు మనం ఎన్నో పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో నిజంగా మూడు రోజుల్లో ముప్పై లక్షల రూపాయలను తెచ్చిపెట్టిన ఒక శక్తివంతమైన కళ్ళుప్పు పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని ఎంతోమంది చేశారు అంటే ఎన్నో లక్షల మంది చేసి మంచి రిజల్ట్ అనేది పొందడం జరిగింది. ఎంతోమంది అప్పుల్లో ఉన్నవాళ్లు అప్పుల నుంచి బయటపడడానికి గాని, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి గాని ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక ఆ పరిహారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం ఎన్నో రకాల వీడియోలని మన ఛానల్లో చూశాము. అంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి గాని, అప్పుల బాధ నుంచి బయటపడడానికి గాని ఇలా ఎన్నో రకాల పరిహారాలు చూశాం. అలాగే ఈ రోజు చూడబోయే ఈ పరిహారం నిజంగా ఎంత అప్పులో ఉన్నవాళ్లైనా సరే, అంటే ఖచ్చితంగా మనకి ఒక మూడు రోజుల్లో ఒక పది లక్షలు కావాలి, లేదా ఇరవై లక్షలు కావాలి, లేదా ఒక ముప్పై లక్షలు కావాలి అని చెప్పే వాళ్ల స్థాయిని బట్టి, వాళ్ల సిచ్యువేషన్ని బట్టి మనం ఎదురుచూస్తూ ఉంటాం. అలాంటి వాళ్లు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చెయ్యండి. అలాగే ఈ పరిహారాన్ని శుక్రవారం లేదా మంగళవారం రోజు చేయండి. మీరు శుక్రవారం చేస్తున్నట్లయితే గనుక శుక్రహోర సమయంలో కాని, మంగళవారం నాడు కుజహోర సమయంలో కాని మీరు చేయవచ్చు. అంటే మంగళవారం నాడు మూడు సమయాలు వస్తాయి. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు కూడా అదే సమయం, ఉదయం ఆరు గంటల నుంచి ఏడు వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది వరకు. ఈ శుక్రహోర సమయం అనేది నిజంగా మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించటం కోసం, ఆ శుక్రభగవానుడి ఆశీస్సులు మనం పొందడం కోసం ఎన్నో రకాల పరిహారాలు చేస్తున్నాం. అలాగే మనం ఈ కళ్ళుప్పుతో చేసే పరిహారం కూడా నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారమిది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను కళ్ళు ఉప్పు పరిహారాల గురించి తెలియజేశాను. వాటి నుంచి మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. కొంతమంది నాకు రిజల్ట్ వెంటనే వచ్చింది అని, బంగారాన్ని విడిపించుకున్నామని, అప్పుల బాధల నుంచి బయటపడ్డాము అని నాకు చెప్పడం జరిగింది.
ఒక మూడు నెలల క్రితం ఒక అతను చాలా వరకు కూడా అప్పుల్లో ఇరుక్కుపోయినప్పుడు అప్పుల నుంచి బయటపడాలి, మా అమ్మవాళ్లకి ఆ మనీ చాలా అవసరముందని అతను నాతో చెప్పడం జరిగింది. ఆ మనీ మాకు చాలా అవసరం ఉంది అమ్మా అంటూ నా దగ్గర చెప్పుకుని చాలా బాధపడటం జరిగింది. మొత్తం టోటల్గా చూస్తే ఒక ముప్పై లక్షల రూపాయలు అనేది వాళ్లకి చాలా అవసరం. వాళ్ళు ఇల్లు కూడా అమ్మాలని అనుకుంటూ ఉన్నారు. అంటే అతని అమ్మ వాళ్ల ఇల్లు అమ్మాలనుకుంటున్నారు. ఆ ఇల్లు అమ్మడానికి కూడా ఖచ్చితమైన మనుషులు రాకపోవడం, ఇల్లు కొనడానికి రాకపోవడం వల్ల ఆ అప్పుని కూడా కట్టలేకపోతూ ఇబ్బంది పడుతూ ఆ అప్పుకు వడ్డీ కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి సమయంలో నిజంగా ఒక మంచి పరిహారం గురించి అతనికి నేను చెప్పాను. మనం ఎన్నో రకాల పూజలు చేశాం, అప్పటికీ కూడా మన టైం అనేది మనకి కలిసి రావాలి కదా. అలాంటి టైం అనేది ఖచ్చితంగా నా ద్వారా అతనికి వచ్చింది. అప్పుడు నేను నాకు తెలిసిన ఒక మంచి పరిహారం గురించి అతనికి చెప్పాను. ఈ పరిహారం గురించి నాకు అమ్మవారి గుడిలో పూజారిగా పనిచేసే ఒక అరవై ఐదు ఏళ్ల గురువుగారు చెప్పడం జరిగింది. ఆ పరిహారం గురించే ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. సహాయం కోసం నా దగ్గరకు వచ్చిన అతనికి నేను ఇలా చెప్పాను, మీరు బాధపడవలసిన అవసరం లేదు. నిజంగా మీరు అనుకున్న అమౌంట్ ఎంతైతే కావాలని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కుతుంది అని అతనికి ధైర్యం చెప్పి ఈ పరిహారం గురించి చెప్పాను. అతనికి నేను ఈ పరిహారాన్ని స్టార్ట్ చేసిన మూడో రోజు మీకు తప్పకుండా రిజల్ట్ వస్తుంది అని చెప్పి మంగళవారం లేదా శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని చేయమని చెప్పాను. నేను చెప్పినట్టుగానే వాళ్ల ఇంట్లో ఆడవారు శుక్రవారం నాడు చేశారు. శుక్రవారం నాడు రాత్రిపూట ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో చేశారు. అలా చేసినప్పుడు ఫస్ట్ డే సెకండ్ డే కూడా ఒక మంచి మెసేజెస్, అంటే ఒక అమౌంట్ కోసం మనం ఎదురుచూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది ఇది జరుగుతుందా లేదా అని. అలాగా మంచిగా ఒక పాజిటివ్ మైండ్ సెట్తో వాళ్ళు ఎదురుచూస్తున్నారు. అలాగే ఎన్నో రోజుల నుంచి అమ్ముడు పోని ఆ చోటు, అంటే ఆ ఇల్లు వాళ్ల అమ్మవాళ్లది, ఆ సమయానికి ఖచ్చితంగా మేము కొంటాము అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు ముందుకు వచ్చారు. వాళ్ళు ఒక వ్యక్తికి ఓకే చెప్పడం జరిగింది. ఆ అమౌంట్కి ఆ చోటికి తగిన అడ్వాన్స్ కూడా వాళ్ళకి ఇవ్వడమనేది జరిగింది. ఇదంతా కూడా అతను నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. చాలా thanks అమ్మా అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. అలాగా మనం ఏదైతే గనక అమౌంట్ అడుగుతున్నామో, ఏదైతే మీరు కావాలని ఎదురుచూస్తున్నారో అది మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడు అతని కోసం మూడు రోజుల్లో ఒక ముప్పై లక్షల రూపాయలు కావాలని చేశాడు. అలాగే మీరు కూడా మీకు ఎంతైతే అమౌంట్ కావాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైతే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించాలంటే అమౌంట్ కావాలి కదా, ఆ అమౌంట్ కోసం ఎదురుచూస్తున్నారో, బంగారం పిల్లల పెళ్లి కోసం కావాలని అనుకున్నప్పుడు ఆ బంగారాన్ని ఖచ్చితంగా మనం డబ్బులిచ్చే విడిపించుకోవాలి. అలాంటి డబ్బు కోసం అయినా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.
అంటే నిజంగా కళ్ళుప్పు అనేది మనకు అన్ని రకాలుగా పనికి వస్తుంది. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన కళ్ళుప్పు పరిహారం అనేది మంచిగా ఇంట్లో అందరూ కూడా చేయవలసిన పరిహారం ఇది. అలాగే ఈ కళ్ళు ఉప్పు పరిహారానికి మీరు ఏం చేయాలి అని అంటే ఒక శుక్రవారం కాని లేదా ఒక మంగళవారం కాని ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కోసం ఒక రాగి ప్లేట్ని కాని ఇత్తడి ప్లేట్ని కాని తీసుకోండి. అందులో చక్కగా కళ్ళు ఉప్పుని పరిచేసి కొంచెం వెడల్పుగా చక్కగా పరుచుకోండి. అలా పరిచేసి ఆ కళ్ళు ఉప్పు మీద మీరేం చేస్తారు అంటే, అలా కళ్ళుప్పు పరిచిన ఆ ప్లేట్లో మన చేతికి చూపుడువేలు ఉంటుంది కదా, ఆ చూపుడువేలికి రెండవ గీత ఉంటుంది కదా, ఆ గీత మీద మన బొటనవేలుతో నొక్కి గట్టిగా పట్టుకోవాలి. అలా నొక్కి పట్టుకుని ఆ చూపుడువేలితో మీరు తీసుకున్న ఆ కళ్ళు ఉప్పు ప్లేటు మీద రాయాలి. ఏమి రాయాలి అంటే, మీకు పది లక్షలు అయితే పది లక్షలు, ముప్పై లక్షలు అయితే ముప్పై లక్షలు, ఇరవై లక్షలు అయితే ఇరవై లక్షలు, మీకు ఐదు లక్షలు కావాలంటే ఐదు లక్షలు, ఇలా మీకు కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది రాయాలి. ఏదో ఒక రకంగా అవకాశాలు రావడం కాని, మీకు రావాల్సిన అమౌంట్ రావడం, లేదంటే గనక ఒక మంచి బిజినెస్లో లాభాలు రావడం, అప్పులు తీర్చటానికి విశ్వమనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఆ చూపుడు వేలుతోటి ఆ రెండవ గీత దగ్గర నొక్కి పట్టుకుని ఆ అమౌంట్ని కళ్ళు ఉప్పు మీద మీకు అర్థమయ్యేలాగా రాసుకుంటే సరిపోతుంది. అలా రాసేసి ఆ రోజు అంతా కూడా మీరు ఆ ప్లేట్ని చక్కగా అట్లాగే మూడు రోజులపాటు మీ పూజగదిలోనే ఉంచేసేయండి. ఈ పరిహారానికి పెద్ద ప్లేటు తీసుకోవలసిన అవసరం లేదు. మామూలుగా ఒక సంఖ్యని అంటే ఒక అమౌంట్ని రాయగలిగే అంత వీలుగా ఉన్నంత ఒక ప్లేట్ని మీరు తీసుకోండి. అలా తీసుకుని మేము చెప్పిన విధంగా చేసి ఆ ప్లేట్ని మూడు రోజులపాటు మీ పూజగదిలో అలాగే ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, ఆ కళ్ళు ఉప్పుని ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకుని ఆ కళ్ళు ఉప్పుని అందులో వేసేసి బాగా కలిపి చెట్టు మొదట్లో పారబోయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి, లేదా వాష్ బేసిన్లో పారబోసేయండి. మీకు కుదిరితే ఆ ఉప్పుని పారే నదిలో కూడా పడేయొచ్చు. మీరు కనుక ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రావలసిన అమౌంట్ వచ్చి తీరుతుంది. అమ్మా, నేను శుక్రవారం లేదా మంగళవారం నాడు చేశాను, కాని నా సమస్య తీరలేదు అని బాధపడవలసిన అవసరం లేదు. మూడు రోజులపాటు ఆ ప్లేట్ని అలాగే మీ పూజగదిలో ఉంచండి. తప్పకుండా మీకు ఫలితమైతే వస్తుంది. అలాగే కళ్ళుప్పు మీద మనం రాసేటప్పుడు అంటే మీకు ఎంతైతే అమౌంట్ కావాలో పది లక్షలు ఇలా రాస్తాం కదా, అలా రాసేటప్పుడు మీరు మనసులో అనుకోవలసిన ఒక శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఒక మంత్రం చెప్పుకోవాలి. ఈ మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని మీ మనసులో అనుకుంటూ ఆ కళ్ళు ఉప్పు మీద మీ అప్పు ఎంతైతే ఉందో అంటే మీకు ఎంతైతే మనీ కావాలో ఆ అమౌంట్ని రాసేటప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు అయినా ఈ మంత్రాన్ని చదువుకోవాలి.
ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ రాయండి. ఈ బీజాక్షర మంత్రానికి నిజంగా ఓంకి గాని శ్రీంకి గాని చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. శ్రీం అంటే మనందరికీ కూడా తెలుసు, మనీని ఆకట్టుకోగలిగే ఒక శక్తివంతమైన బీజాక్షరమని. ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.